కాదు కానీ ఆడ కూడా ఆడతా.
మీ బ్యాక్గ్రౌండ్ ఎంతో?
మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి 3000 ఎకరాలు పొలం ఉండే.
ఎంత?
3000 ఎకరాలు.
అబ్బా, పెద్దదే నేను ఇది బ్యాక్గ్రౌండ్.
3000 ఎకరాలు అంటే ఇంత దూరం ఎందుకు వచ్చా, ఇన్ని తిప్పలు ఎందుకు పడతా?
అంతేంటవా?
3000 ఎకరాల్ని మా జేజి నాయన కోడి పందాలు ఆడి ఆడి 300 ఎకరాలు చేసినాడు.
అబ్బా.
మా నాయన కోడి పందాలు ఆడి 300 ఎకరాలు చేసినాడు.
ఓహో.
ఇంకా నేనేం పత్తేమా?
అంతే కదా మరి.
నేను కూడా కోడి పందాలు ఆడి ఎన్ని ఎకరాలు చేసింటా?
వాళ్ళందరికీ తెలుసు.
ఆ?
అద్ద
3 ఎకరాలు. నువ్వు గుట్కాలు బాగా తింటావు కదా? అవు, పండ్లు పోయినాయి, నాశనమైనాయి. అయితే నేను ఎన్ని ఎకరాలు అంటే 3 ఎకరాలు అనుకుంటున్నారు మీరు, కానీ 3 చెట్లు చేసి పెట్టినాయి.
అబ్బా.
అవు. అయితే ఎట్టయినా కానీ నా కొడుకు కోడి పందాలు నేర్పించి 3000 ఎకరాలు చేయాలనేది నా టార్గెట్.
అబ్బా.
కానీ ఇంట్లో పర్మిషన్ ఉండదు.
ఏ?
ఇంట్లో వాళ్ళదే రాజ్యం, బయట వాళ్ళదే రాజ్యం.
అవునా?
ఏం ఎరగనోళ్ళ లెక్క కూర్చొని చూస్తాడు చూడు వాళ్ళే. ఈ మధ్య ఇంకోటి, గవర్నమెంట్ బస్సులలో 7 సీట్లు వాళ్ళకే ముందు, రేషన్ కార్డులు ముందు, బిల్డింగులు ముందు.
ఏడే కాదు, అవు. అవు.
ఇప్పుడు మళ్ళీ కొత్త పథకం వచ్చింది, మహిళలకు ఫ్రీ అంట బస్సులు.
అవు. పైసలు ఇంకా.
పొరపాటున వదిలే, ఎందుకంటే అమలు చేయలే కాబట్టి. ఇక ఎటైతే అటైతుంది, నా బాధ కాదా నీ కాడ తెలుసుకుంటా.
అవు. కానీ కానీ
ఇక ఎవరు అనుకునే వాళ్ళు?
ఎవరు?
మహిళా తల్లులు.
ఓయమ్మ, వాళ్ళ జోలికి పోవద్దు మనం.
నీకు విషయం తెలుసా?
అవు.
ఎంతటి కింగులెక్కటి మొగోడైనా పెండ్లాంకాడ మాత్రం బొంగే.
నాకు జగమెరిగిన సత్యం కదా అది.
ఇక రా చిన్నదానా, ఓసే చిన్నదానా, ఆశ పెట్టేసి పోమాకే కుర్రదానా, కళ్ళు అందాల కళ్ళు కవ్విస్తేరే కన్ను ఒళ్ళు చిన్న రైలు సిక్కాయిలే చేరే కళ్ళు చిన్నదానా, ఓసే చిన్నదానా, ఆశ పెట్టేసి పోమాకే కుర్రదానా.
గోపాల బాల పరై గోల ఈ కైపు ఏలా ఊపర ఉయ్యాల ఆషాఢం చేపొస్తుంది భూగోళం గిరగిర తిరిగెను ఆపర మర్రి సరదాలగా రెడీ జింగి చక్క జింగి చక్క చా అరే జింగి చక్క జింగి చక్క చా.
ఏడవు ఊకే నగాకిక్కా నాకు
ఏ నువ్వు నవ్వినప్పుడు లేదా నీ నవ్వుతే నీకేం మంటలేస్తుందే?
గౌదలు వాచాయి
ఏది ఆల్రెడీ నీకు వాసే ఉండే.
అని తాగితే వాయ వాయగా ఎలా వారమే మానేసినాం.
ఎవరు తాగమన్నారు నిన్ను? వారమే వారానికే నా ఏందో సంవత్సరాలు 2 సంవత్సరాలు ఏంది వారం.
ఆ దినాన్ని తాగేతలో ఏమనలేరు.
ఎవరు అంట?
సరే, ఏది ఏమైనా కానీ ఇందాక చిన్న పని ఉంది, పోయే ఆగురా.
ఏ
కొంచెం తగ్గినట్టే కదా. ఇక నాకు చిన్న పని ఉంది, పోయేస్తా.
ఏయ్, ఎక్కడికి?
ఏ ఏ మగోడు బయటికి పోయేటప్పుడు యాటికి పోతాడు, ఎక్కడ పోతాడు, ఏం పీకనికే పోతాడు, ఇవన్నీ అవసరమా నీకు?
ఇంతకీ ఏం పీకినావు నువ్వే?
ఎవరు యాడ పీకే అవకాశం రాలే కాబట్టి పీకలే.
అదా ఆరు బయట ఉంది, పీక్కుని రప్పో.
వద్దా, ఇదంతా కాదు. హమ్ జాతీయ తో ఆతే నా ఆతే.
ఏ మా ఆతిని క్యా బావు బాత్ కర్తే హై తూ మరాఠీ
ఉండు, తర్వాత వాడదిగా పైసా. కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి. అడత్త జానకి, అడత్త జానకి, అడత్త జానకి కోడి పందెమా అది గెలుత జానకి కోడి పందెమా, అడత్త జానకి కోడి పందెమా అది గెలుత జానకి కోడి పందెమా.
పూలుకున్న కమ్మలేమో కొడి పుంజు పాలే, పూలుకున్న కమ్మలేమో కొడి పుంజు పాలే. కొవత్తు కర్రడా ఆడత్తు కర్రడా, కొవత్తు కర్రడా కోడి పందెమోడి, ఒడత్తు కర్రడా పాడు పందెమో, కొవత్తు కర్రడా కోడి పందెమోడి, ఒడత్తు కర్రడా పాడు పందెమా.
తన్న నారే నన్న నారే నన్న నారే నన్న నారే తన్నరే నానా తన్నరే నారే నారే నన్న నారే తన్నరే నాని నారే నన్న నా.
తంతాను నిన్ను, తంతాను నీను, తనననననన, తంతాను నిన్ను, తాననాననా.
ఇక ఇందాకనే చెప్పిన ఏంది పొద్దుస్తామా నల్లోడ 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 అంటున్నావు.
ఈ పణాన్ని
నల్లోడ నల్లోడ అని అనుకో నలిపేసి మింగుతా.
ఏదైనా నలిపేసి మింగుతావా? ఎరిపేసి మింగవా?
ఇక నీకు విషయం చెప్పురా, ఇందాకనే చెప్పిన రాముడు నలుపు, ఏడుకొండల వెంకన్న స్వామి నలుపు, మా నాయన నలుపు, నేను నలుపు, నేను చేసుకునేది నలుపు, నాకు పుట్టబోయేది నలుపు, అదంతా ఎందుకు?
అవును అందరు ఏంది అన్నప్పుడు తెల్లగా ఎందుకు చేస్తున్నావు?
పగులల్ల తెలుపు, రాత్రి ఒకటే నలుపు.
అయితే ఏం చేయాలి నేను?
నలుపు నలుపు అని నవ్వేరు జనులల్ల నలుపు నారాయణుడు నలుపు కాదా?
అబ్బా
గురుడు గంగాపురము ఈశ్వరుడు మోసేటి నీలవర్ణము కడువ నలుపు కాదా?
అబ్బా
ఒడ్లన్నీ ఎర్రాగా వరి కూడు తెల్లగా వండేటి కుండలు నలుపు కాదా? నలుపు నలుపు అని నవ్వేరు జనులల్ల నారాయణుడు నలుపు కాదా? సూర్యుడు ఎరుపైన సుక్కాలు తెలుపైన, సూర్యుడు ఎరుపైన సుక్కాలు తెలుపైన చూసేటి కన్నులు నలుపు కాదా?
ఆహా,
మళ్ళా అల్లాడతావు, తమాషా పని కాదు.
ఏంది అల్లాడు?
ఏది ఏమైనా అడత జానకి, అడత జానకి, అడత జానకి కోడి పందెమా అది గెలుత జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా అది గెలుత జానకి కోడి పందెమా.
నాకేమో వాడినే చూడాలనిపించింది.
ఏమంత అందంగా ఉన్నాడా?
వాడు ఏదో అయోమయ పరిస్థితుల్లో ఉన్నాడు, అక్కడ చూస్తున్నాడు ఇక్కడ చూస్తున్నాడు, ఏందో జరుగుతుంది ఈడ, ఏందో జరుగుతుంది అనుకుంటున్నాడు, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు వానికి. సర్లే ఎట్టయితే అట్టయితుంది కానీ నువ్వు ఇట్టనే పంపిను పంపిను అనుకుంటున్నావు అనుకో, నీకు నా ఆకలే
అంటే ఏం చేస్తావు? ఏంటి?
ఆకలి ఆకలి ఏ బేతలు ఇడాకులు
ఏమాకులు? ఏం తెలీదే. ఇన్ని రోజులకి ఇంత అదృష్టమా?
అంత తెగించిన తెడ్డలింగం పో.
నాకు ఇంత అదృష్టం వచ్చింది. ఈ గుడికి ఎప్పుడో వచ్చి టెంకాయ కొట్టేదాన్ని, ఈ రోజు వచ్చి టెంకాయ కొట్టా.
ఇక నీకు సామి ఉంటాడు, ఆ సామితో పని.
ఏ స్వామి?
ఆ సామి
ఏ నాకు అవసరం లేదు స్వాములతో.
ఏ ఆ సామి లేకుంటే ఉత్త సామి ఏం చేయలేడు.
ఏది నీ స్వామి నువ్వు?
ఏ ఆకులు అంటే ఏం చింతాకులు మాడాకులు యాపాకులు అనుకుంటున్నావు తిక్కదనా? ఇడాకులు నీ బతుకు నీదే, నా బతుకు నాదే.
మంచిది నిజంగా.
ఎవరు తప్పేట వాళ్ళు కొట్టుకాల్సిందే.
Thank you so much విడాకులు ఇస్తున్నందుకు.
ఏ నీ మగ దిక్కు లేని ఆడ జీవితం కుక్కలు చింపిన చిరాకు.
ఆడ బతుకు, ఆడ జీవితం లేనిది మొగ జీవితం మాత్రము పందులు నాకు నిలుస్తాయి.
అంటే మీరు గొప్పనా మేము గొప్పనా?
మేమే గొప్ప.
ఎట్టమ్మా గొప్ప మీరు?
ఏం పొద్దున్న లేస్తే మేము కదా వంటలు చేసేది, పిల్లలు చూసుకునేది నేనే, వంట చేసేది నేనే.
వారిని అదే నోటితో మీరు పిల్లల్ని కనేదే, పిల్లలు కనేది ఎవరు?
ఏంది నువ్వు అంటావా పిల్లల్ని ఏమన్నా? పిల్లల్ని ఏమన్నా నువ్వు కన్నావా?
అత్త కాదు, కనేదంటే ఆ రూట్లు వేరే ఉంటాయి, అన్ని రూట్లు బయట చెప్పలేము.
ఏంది నీ రూట్లు? కొడితే బీట్రూట్ తింటావు, కొడితే బీట్రూట్ క్యారెట్ తింటావు,
బీట్రూట్ క్యారెట్ మూడు అంశాలు కూడా తీసుకురా, మంచిగా లేక ఇవి బాగుంటాయి కాబట్టి.
తింటావు. ఏం తీసుకొని వస్తా?
ఇక ఏమైతే అది అవుతుంది.
మంచిగా తినుకో పోయి.
ఇక ఇటనే అనుకుంటున్నావు అనుకో, ఈడాకులు గిడాకులు కాదుగా.
అంటా ఏం చేస్తావు? ఏమిస్తావు?
ఇప్పుడు మీరు గొప్పనా మేము గొప్పనా?
మేమే గొప్ప. అందుకు మాకు ఫ్రీ సీట్లు వచ్చినాయి, ఫ్రీ బస్సులు వచ్చినాయి.
కదా
1500 వస్తుంది నెలకొచ్చి.
రెండు నాలుగు ఫ్రీ మరణాలు కూడా వస్తాయి సత్తరు.
ఏ ఫ్రీ మరణాలు? మిమ్మల్ని చంపి మేము కూర్చుంటాం, మాకు 4000 వస్తాయి.
ఇక ఇటనే అనుకుంటుంటే ఇడాకులు గిడాకులు పంచాయతీ పక్కన పెడితే నాకిన కోపం వచ్చిందనుకో,
కోపం మనిషికి వచ్చినట్టు వస్తుంది.
వచ్చిందనుకో, ఉండు మర్చిపోయినా మతి చేసుకుంటున్నా, ఇంకో దాన్ని తెచ్చుకుంటా.
వస్తే ఏం చేస్తావు? తెచ్చుకోపో పోరా నాయనా, నీలాంటి వాడిని మస్తుకు చూసినాపా. పక్క పోయి పక్కోడిలం కాపా.
ఏ నీలాంటి
ఏ ఫస్ట్
వాళ్ళని కూడా మచ్చ చూసినప్పుడు ఏం
ఏం చూస్తున్నావు నువ్వు? నేను కూడా
అంటే నేనేమంటున్నా అదట
అంతే కదా, సగభాగం కదా అర్ధాంగిని.
అంటే అంతగా అయితే మీరు గొప్ప మేము గొప్ప అని అడిగినాం కదా, మేము గొప్పలం అని మీరే ఒప్పుకొని పాట పాడినారు.
ఏమన్నా
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
మిమ్మల్ని తిట్టుకుంటూ కూడా ఒక పాట పాడినాను తెలుసా? మగాళ్ళు వట్టి మాయగాలే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నట్టేట్లో తోసేసి పోతాడే ఈ కర్రె నా కొడుకు ఒకడే.
అవు నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వారికి చూపెడుతుంది నరకాన్ని.
అబ్బా!
కన్నయ్య అంటూ పిలిచి గుండెల్లే పిండేస్తారు ఈ ఆడాళ్ళు, ఈ ఆడాళ్ళు హింసావాదులు.
అవును, పొడుస్తా కత్తితో.
మా మగవాళ్ళు త్యాగమూర్తులు. నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని. వద్దురా, వాట్సాప్ చేసినారు ఇందాక. నమ్మిన వారికి చూపెడుతుంది నష్టాన్ని.
పోరా గుడ్లే.
ఆ, గుడ్లకి ఎట్ట పోతావు?
ఆ, గుడ్లే పో, నీకు నట్టేట్లో పో.
ఆ.
పొద్దు మోకులు నా చుట్టూ కుక్కలాగా తిరిగావురా.
ఆ.
ఏం రా లఫంగి?
ఆ.
మూసుకొని కూర్చో పోరా.
ఆ.
ఏంది?
కుక్క లెక్క పోల్చినావు.
ఏ?
కుక్క ఎంత స్వేచ్ఛ జీవి నీకు తెలుసా?
ఏంది, ఏం చేసింది?
కుక్క కూడా అదృష్టం బాగుంటే ఎప్పుడో బాగుపడదు. సర్లే, ఏదైతే అయితే కానీ ఇక ఏది ఏమైనా కానీ నన్ను చూసి అమ్మాయిలు క్యూ కడతారు తెలుసా?
ఏ, టమాటా పళ్ళు గుడ్డు తీసుకునే?
కాదు, నా అందం అంటారు.
అందమా?
ఆ.
అర్రే, మందం ఎక్కువైంది అనుకుంటా.
చూసావా?
ఆ.
భద్రాన్ని చెప్తాడు పాప అని.
మయ్యా, అమ్మాయికి మరాఠీ తప్ప తెలుగు రాదే.
ఏ, వానమ్మ దున్నపోతు మీద ఆ పక్క కాదు, ఈ పక్క రాదు కదనా? దున్నపోతు మీద వాన కూర్చున్నట్టు మనం ఇంత రాడ అరుస్తుంటే కూడా.
శృతి హాసన్.
ఆ, కాదు, శృతి హాసన్ కాదు. యాడ యాడ నవ్వుతున్నావు అంటే ఇన్సైడ్ లోపల అన్నట్టు. ఇక మనం అంతరాన పాటలు పాడుతున్నామా, అంతరాన నవ్వుతున్నామా, మన తిక్కది. మైకి. నో, నేను మాట్లాడతా కదా నీకే. మైకి అన్న, మనం మనం మాట్లాడుకుందాం. ఈ పక్కరా. ఇధర్ ఆయియే. ఉంటుంది.
నీకు హిందీ భలేస్తది.
ఏందనుకున్నావు అల్లాడిచ్చా? ఇధర్ ఆయియే.
ఏ పిచ్చలు లేపుతున్నావు హిందీని? సరేలే కానీ అమ్మాయి అక్కడికి పోతే నువ్వేం చేస్తావు? అక్కడికి పోతే ఇంక ఎట్లా పిలుస్తావు?
అట్లా కాదు, నీకు హిందీ బాగా వస్తుంది కదా.
అవును.
ఆడికి పోయి ఇప్పుడు అమ్మాయి ఆడికి పోవాలంటే ఏం చేయాలా?
ఇది రాయే అనాలా?
కదా, నేను అల్లాడిచ్చా ఇది. ఇది రాయే.
అల్లాడి అల్లాడి అమ్మాయి
రాకుంటే మెడలు వాచాయి ఇక్కడ. చూడు. ఇప్పుడే నీకు తెలుగు ఉండు. నీకు తెలుగు వచ్చాది?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం. ఉండు, ఉండు. तू हिंदी बात करे ना?
बात करो ना हिंदी।
हाँ।
आप बात करो।
अच्छा बात करता है तो?
हाँ।
ఓకే. నీకు ఇంగ్లీషు టాకు పవరు నై బోత్కాతా హై? అల్లాడతావు, మన చేతిలో పడితే.
ఇద్దరు మాట్లాడు, ఇద్దరు మాట్లాడు.
ఏం మాట్లాడు?
ఏం మాట్లాడు కాదు కదరా. ఇప్పుడు तू हिंदी आता है, इंग्लिश आता है, कन्नड़ आती है, सब भी आती है, मेरे को क्या आती है? क्या भी नहीं आता। तू टॉकिंग इंग्लिश पावर नहीं बोलता हूँ, उसको पता है, इसको करता है। తమాషా పని కాదు భరత మాట్లాడడం అంటే.
उनको कंतर का अदरता है।
తూ నాము ఏది?
నాయనా, కూని చేయకు తండ్రి.
ఏది? నేను అడుగుతున్నా కదా హిందీలో. తూ మేరా నామ్ ఏంది హై?
आपका हिंदी नहीं समझ।
ఏ?
तुम्हारा नाम क्या है?
పియు.
గౌతలు వాత ఎందుకు రాదమ్మా? ఏం మేము మాట్లాడినా తిక్కనా కొడుకులమా?
మియావునా?
ఆ?
क्या नाम है?
తూ నామ్ బోలు.
పియు నా పేరు.
పియా. ఏమన్నా? ఏం పేరన్నా?
పియు.
పియా. पियू, पियू, पियू मतलब क्या है?
ప్రియ.
प्रिया। ओहो, शॉर्टकट पियू।
పియు మీనింగ్ ప్రియ.
ओहो, अच्छा, अच्छा है, इधर आइए। मेरा नाम అడుగు है। मेरा नाम హిందీలో అడుగు है। ఏ పిల్లకన్నుడే నీకు?
आपका नाम क्या है?
ఆ?
आपका नाम क्या है?
అందరి పేర్లు మనకేం అవసరం, నా పేరు అడుగంటే.
తమరి పేరేమిటి అని అడుగుతుంది ఆమె.
హిందీలోనా?
ఆ.
నా నాము హై. ఏ? నా నాము హై గోపాల్ ఉరుకుతా హై. చూడు.
कहाँ ఉరుకుతా है?
సర్లే, నువ్వు కూర్చోపో, మేము పోతా హై. టికెట్ ఇక టికెట్లు లేవు దానికి. ఇక ఏది ఏమైనా కానీ, అడొత్త జానకి, అడొత్త జానకి, అడొత్త జానకి కోడి పందెమా ఆడి, గెలుస్తా జానకి కోడి పందెమా, అడొత్త జానకి కోడి పందెమా ఆడి, గెలుస్తా జానకి కోడి పందెమా.
చేతికున్న ఉంగరాలు కోడి పుంజుపాలే, చేతికున్న ఉంగరాలు కోడి పుంజుపాలే. పోవద్దు సచ్చినోడా, ఆడొద్దు సచ్చినోడా, పోవద్దు సచ్చినోడా, కోడి పందెము ఆడి, ఓడొద్దు సచ్చినోడా, పాడు పందెము.
ఏయ్.
పోవద్దు సచ్చినోడా, కోడి పందెము ఆడి, ఓడొద్దు సచ్చినోడా, పాడు పందెము.
నారాయణ, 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 నారాయణ. తనరే నారా. తనరే నారి, నారే నందనా, నారి, తనరే నారి, నారే నందనా. హే, హే.
ఇక ఇదంతా కాదులే కానీ అయితే అవుతుంది, పోతే పోతుంది.
ఎక్కడికి?
లాస్ట్ ఇయర్ నాకు కూడా గుర్తులేదు.
లాస్ట్ చరణమా?
అవు. అసలు నీకు జానకని పేరు పెట్టింది నా కొడుకు ఎవడు?
ఎవడు లేడు ఇక్కడ. దాదా ఆడ సూరిగాడు మా అన్న. అన్నయ్య సన్నిధి
ఏ కదరా పేరు లేదని కదరా.
లేనా రాన్నా నువ్వు?
ఎవడు?
మొన్న భారతివి అన్నయ్య అన్నావంటే ఎదురవనానని.
ఈడేనా మీ అన్న?
అవు, ఏందన్న ఇంత ముందుకొచ్చింది పొట్ట?
నేను కాదులే, నువ్వు చెప్పనా?
మా అన్నకి ఎందుకు పొట్ట ముందుకొచ్చింది?
ఇప్పుడే తిన్నాడు.
ఇప్పుడే తిన్నాడా?
ఏంది ఏందో తిన్నాడులే కానీ ఇక నువ్వేనా పేరు జానకని పెట్టేది?
ఏం తిన్నాడో?
ఆవు ఆవు
నువ్వేమవుతావా ఆమెకు?
అన్నాని.
అది చెప్పడానికి ఇంత చెప్పా
అంతసేపు ఆలోచిస్తున్నావా?
అన్నవే నువ్వు అన్నవి కాదు, పెద్ద దున్నవి.
ఆవు.
నన్నేమన్నా మా అన్న అంటే ఊరుకోను నేను.
అబ్బా మంచికొచ్చినట్టు వచ్చింది రాసం.
రోసమే వచ్చింది నాకు. ఏమో పాసంతో కొడతా.
ఇక అసలు మీ అన్న ఎవరు అనుకునేవు?
ఎవరు?
నా కాయ
ఏం కాయబ్బా?
ఏంది?
ఏంది కాయ కాయ అంటాడు? ఏడన్నా ఉన్నాయా కాయలు?
గుండకాయ.
గుండెకాయ. ఓకే.
మీ అన్న గుండకాయ, మీ అమ్మ మెడకాయ, నీ చెల్లెలు తలకాయ, నువ్వు నా చెవులకాయ.
చెవుల.
ఇక ఇన్ని కాయల మధ్యలో మీ అన్న కూడా ఏదో కాయ.
ఏదొక కాయ అంటే ఒంటి నిండా నువ్వు కాయలతో నింపుకున్నావు.
అవును కదా. ఏదైనా కానబ్బా నీకు జానకనే పేరు సెట్ కాదు.
పెడితే మంచి పేరు పెట్టే, ఓకేనా?
అని అడుగు.
నువ్వు వానికి కూడా దిగింది పోతాయి. ఇక కొత్త పేరు పెడతా.
పెట్టు.
ఓయి శూర్పణఖ దేవి, కష్టములు ఎట్టుండినను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించుతిమి చూడు. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత జాత్రవకరాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
ఆహా
ఆ
స్వామి, నదికి పోలేదా?
ఏమి మదిలో నువ్వు ఉండగా నదికేళ్ళ పోదును బాల. కాబట్టిగా ఏం చీల్చి చూస్తా ఊతావు గాలి.
నిజంగా ఉన్నానా? ఏ చూస్తా ఒకసారి. ఏది ఊతావు నువ్వు? ఆల్రెడీ ఊదే ఉండవు.
ఏదేరగా అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమాడి గెలుత జానకి కోడి పందెమా అడత జానకి కోడి పందెమాడి గెలుత జానకి కోడి పందెమా.
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలే, ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలే. అవద్దు మామ ఆడద్దు మగడా, అవద్దు మామ కోడి పందెము నువ్వు ఆడద్దు మగడా పాడు పందెము. అవద్దు కోడి పందెమో నువ్వు ఆడొద్దు మగడా తాడు పందెమా.
తన నారే నన్న నారే నన్న నారే నన్న నారే. తనరే నానా. తనరే నాని నారే నందనా నారే తనరే నాని నారే నందనా. అరే నా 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 నా. అంతే.